ప్రభుత్వ సంస్థలను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడమా? కార్పొరేట్ కంపెనీలు, go back corporate companies, go back corporate companies, company go back, go back. Awaaz.
ప్రభుత్వ సంఘాల ఐక్యత,
నశించాలి, నశించాలి, నశించాలి.
క్రితం భారతదేశం నుంచి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని పారదోలటం కోసం క్విట్ ఇండియా పేరుతోని ఉద్యమాన్ని కొనసాగించారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు భారతదేశంలోకి మొత్తం కార్పొరేట్ రంగాలను అరువుకు తెస్తున్నటువంటి మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ అదేవిధంగా ట్రంప్ దిష్టి బొమ్మల్ని దగ్ధం చేయాలని చెప్పి పిలిపించింది. అందులో భాగంగానే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మేము ఈరోజు దిష్టి బొమ్మల్ని దగ్ధం చేయడానికి వస్తే పోలీసులు వాటిని లాక్కోవటం నిజంగా కూడా సిగ్గుచేటుకరమైనటువంటి విషయం. ఒకవేళ మీరు కూడా అదే పద్ధతిలో పోవాలనుకుంటే ఖచ్చితంగా రేపు ప్రజా ప్రతిఘటన తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇప్పుడు సిపిఎం ప్రతినిధిగా పెద్ది వెంకటరమణ.
కేంద్ర ప్రభుత్వం భారతదేశాన్ని కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పింది. ఇంకా ఏదైనా మిగిలి ఉంటే దాన్ని కూడా కార్పొరేట్ వ్యాపారస్తులకు అప్పచెప్పాలనే కుట్ర జరుగుతూ ఉంది. సరిగ్గా ఎనభై మూడు సంవత్సరాల కింద బ్రిటిష్ వలస పాలకుల్ని తరిమి కొట్టినటువంటి రోజుని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు క్విట్ కార్పొరేట్ అనే కార్యక్రమాన్ని నినాదంతో వ్యవహరిస్తూ ఉంటే, ఆ రోజు బ్రిటిష్ పోలీసులు కూడా వ్యవహరించినటువంటి విధంగా ఈరోజు మన ఇండియా పోలీసులు మననొచ్చి మొత్తం దిష్టిబొమ్మ కాలొకడు చెయ్యొకడు పీక్కొని పోతారా అని అడుగుతా ఉన్నారు. ఇదేం పద్ధతి? మీరు మేము పోరాడి సాధించుకున్నటువంటి ప్రజాస్వామ్యాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కానీ అదే ప్రజాస్వామ్యం కోసం పోరాడినటువంటి మాకు నష్టపరుస్తూ ఉన్నారు, అణిచివేస్తూ ఉన్నారు. అందుకోసం చెప్తా ఉన్నాం, ఇలాంటి పోలీసు దౌర్జన్యాలకు కమ్యూనిస్టు పార్టీలు, ప్రజా సంఘాలు ఎక్కడికి వెనకడుగు వేయవు. భవిష్యత్తులో బంతిని గోడకు ఎంత గట్టి కొడితే అంత గట్టిగా మన మీదకి వస్తుందో అదే గట్టిగా నీ పని చూస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా క్విట్ ఇండియా ఉద్యమం పేరుతోటి ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగ సమస్యల పరిష్కారం కోసం బహుళ జాతి కంపెనీలో కార్పొరేట్ సంస్థలన్నీ కూడా ఈ దేశాన్ని వీడి వెళ్ళాలనేటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వాస్తవానికి వ్యవసాయ రంగంలో చొచ్చుకొస్తున్నటువంటి బహుళ జాతి సంస్థలు సంస్థలు కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా ఇలా వ్యవసాయ రంగాన్ని తీవ్రంగా నష్టం చేస్తూ ఉన్నాయి. అట్లాగే కార్మిక సమస్యల్ని కూడా ఇలా వాళ్ళు పట్టించుకోకపోవడం మూలంగా నలభై నాలుగు చట్టాల్ని నాలుగు కోట్లుగా విభ విభజించి వాళ్ళు ఇలా కార్మిక లోకాన్ని ఇలా రోడ్ల పాలు చేస్తున్నారు, వ్యవసాయ రంగాన్ని రోడ్ల పాలు చేస్తున్నారు. రైతులంతా కూడా ఇలా బేదాకలై భూముల నుంచి ఇలా రోడ్ల పాలవుతున్నటువంటి స్థితి ఉంది. మార్కెట్లో ఇలా ఎంఎన్సీలన్నీ కూడా ఇలా కబ్జా చేసి ఇలా దేశ వనరులన్నీ కూడా దోపిడీ చేస్తున్నటువంటి స్థితి ఇలా కనిపిస్తూ ఉంది. వ్యవసాయ రంగం బతకాలా, రైతు నిలబడాలా? ఈ వ్యవసాయ రంగం అంతా కూడా ఇలా ప్రజలు దాదాపు డెబ్బై రెండు శాతం ఇంకా గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయాన్ని ఆధారం చేసుకొని బతుకుతున్నటువంటి స్థితి ఉంది. అట్లా దేశానికే అన్నం పెట్టేటువంటి వ్యవసాయ రంగము ఇవాళ రైతాంగం అంతా కూడా ఇలా బేదాఖలైనటువంటి స్థితి నుంచి ఇలా ఈ దేశం బాధ్యత తప్పుకుంటా ఉంది. ఇప్పటికైనా ఈ దేశంలో వ్యవసాయ రంగం బతకాలని చెప్పేసి రైతు సంఘాల తరఫున, కార్మిక సంఘాల తరఫున పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అడ్డుకున్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా కూడా ప్రజాస్వామ్యంలోనే ఉన్నటువంటి విషయాన్ని కూడా మరవకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మోడీ ఇలా బేషరతుగా ఎంఎస్పి మద్దతు ధరల చట్టం ఏదైతే ఉందో పార్లమెంట్లో తీసుకురావాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్మికులు, రైతులు ఈ కార్యక్రమంలో క్విట్ ఇండియా ఉద్యమంలో ఆనాడు పాల్గొన్న విధానంగా ఈరోజు కూడా క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా భారతదేశాన్ని దోపిడీ చేస్తున్న పాలక వర్గాలు, ప్రధానంగా మోడీ సర్కార్ కార్పొరేటు రంగానికి ఊడిగం చేస్తూ ఇవాళ దేశ సంపదను కొల్లగొట్టి వాళ్ళకు అప్పచెప్తున్న విధానానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉద్యమం నిర్వహిస్తుంది. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో వాళ్ళ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, రైతు కూలీ సంఘాలు, అట్లాగే వామపక్ష పార్టీల నాయకులంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇవాళ చూస్తున్నాం, మరి మనం తెలంగాణ సాధించుకున్న తర్వాత తెలంగాణ పోలీసులు ఇవాళ సిగ్గు విడిచి ఇవాళ దిష్టిబొమ్మ దగ్ధం చేద్దామంటేనే ఇలా లాక్కోవడం అనేది సిగ్గుచేటు. కనుక ఇవాళ పోలీసులకు ఇటు కాంగ్రెస్ కానీ అటు బీజేపీ కానీ ఇవాళ పూర్తిగా సహకరించి ఇలా ఈ కార్యక్రమం అడ్డుకోవాలని చెప్పింది. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా పాలక వర్గ దోపిడీదారులకు అండగా ఉంటాయి కనుక ఈ దోపిడీదారులకు వ్యతిరేకంగా ఈరోజు జరుగుతున్న ఉద్యమం రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుందని ఇప్పటికైనా పాలక వర్గాలు ఆలోచించాలని, అట్లాగే మోడీ తెచ్చిన ఈ కుట్రలు కేసులను అన్నింటిని రద్దు చేయాలని, అట్లాగే కోడులను అట్లాగే కార్మిక రంగాలు సాధించుకున్న ఈ నాలుగు కోడులను రద్దు చేసి వ్యవసాయ రంగానికి అట్లాగే ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.